ఈరోజు మనం ఆయం, ఇంటి ఆయం అంటే ఏంటో తెలుసుకుందాం. గృహం ఆయం లెక్కించేటప్పుడు కొలతలను గజాల్లో తీసుకుంటారు. పొడవు ఇంటూ వెడల్పు వచ్చే సంఖ్యను 9తో హెచ్చించి వచ్చిన లబ్ధాన్ని 8 సంఖ్యచే భాగించగా వచ్చిన శేషము 1 అయితే దాన్ని ధ్వజాయం అంటారు. 2 అయితే ధూమాయం అంటారు. 3 అయితే సింహాయం అంటారు. 4 అయితే శునకాయం అంటారు. 5 అయితే వృషభాయం అంటారు. 6 అయితే ఖరాయం అంటారు. 7 అయితే గజాయం అంటారు. 8 అయితే కాకాయం అంటారు. ఇందులో ధ్వజ, సింహ, వృషభ, గజాయాలు శుభకరమని, మిగిలినవి అశుభాలని తెలపడం జరిగింది. ఇది ఆయం లెక్కగట్టే పద్ధతి.